వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన భారతీయ సనాతన సంస్కృతి సంప్రదాయాల్లో, ఆచార వ్యవహారాల్లో దేవతా వృక్షాల పూజకు విశేషమైన ప్రాధాన్యత ఉంది. ఈ దేవతా వృక్షాల్లో tulasi మొక్కకు ప్రత్యేకమైన స్థానం ఉంది. సైంటిఫిక్గా తీసుకున్నా, ఆరోగ్యపరంగా తీసుకున్నా, ఆధ్యాత్మిక పరంగా తీసుకున్నా tulasi కి చాలా విశిష్టమైనటువంటి స్థానాన్ని ఇచ్చారు. మంత్రశాస్త్రంలో అష్టబిల్వాలని చెప్పారు. ఈ అష్టబిల్వాల్లో కూడా tulasi కి మొదటి స్థానం ఇవ్వటం జరిగింది. tulasi గురించి ఎంత గొప్పగా చెప్పారంటే, tulasi స్మరణేనైవ సర్వపాపం వినశ్యతి, tulasi స్పర్శనేనైవ నశ్యంతి వ్యాధయో నృణాం అంటుంది శాస్త్రం. tulasi స్మరణేనైవ సర్వపాపం వినశ్యతి. tulasi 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 అని స్మరించుకుంటేనే సర్వపాపాలు తొలగిపోతాయట. tulasi స్పర్శనేనైవ నశ్యంతి వ్యాధయో నృణాం. tulasi ని స్పర్శిస్తేనే వ్యాధుల నుంచి సులభంగా బయటపడచ్చు. అంతటి శక్తి, అంతటి గొప్పతనం tulasi కి ఇచ్చారు. మరి అలాంటి tulasi మొక్కకు పూజ చేసేటప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి? tulasi పూజ అంటే శ్రీమన్నారాయణమూర్తికి ఎంతో ప్రీతిపాత్రం. అందుకే tulasi దళాలతో విష్ణువుని పూజిస్తే ఆయన అనుగ్రహం తొందరగా కలుగుతుంది. మరి విష్ణుమూర్తి పూజ కోసం tulasi దళాలు కోసేటప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి? ఎప్పుడు పడితే అప్పుడు tulasi ని కొయ్యకూడదు. tulasi దళాలు కోసేటప్పుడు ఎలాంటి నియమాలు పాటిస్తూ tulasi దళాలు కొయ్యాలో, ఎప్పుడు కొయ్యాలో, ఎప్పుడు కొయ్యకూడదో ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. ఎప్పుడైనా సరే స్నానం చేయకుండా tulasi మొక్కను తాకకూడదు. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే స్నానం చేయకుండానే tulasi దళాలు కోస్తూ ఉంటారు. అది దోషం. స్నానం చేయకుండా ఎప్పుడు tulasi దళాలు తాకకూడదు. పాదరక్షలు ధరించి tulasi ని తాకరాదు. చాలామంది చెప్పులేసుకునే tulasi మొక్కకున్న దళాలు కోసి తీసుకెళ్తూ ఉంటారు. పాదరక్షలు ధరించి ఎప్పుడూ కూడా tulasi ని కోయరాదు. స్నానం చేయకుండా కోయకూడదు, పాదరక్షలు ధరించి కోయకూడదు. అలాగే tulasi దళాలు కోసేటప్పుడు కొంతమంది గోళ్లతో గిల్లుతూ ఉంటారు. మామూలుగా దళం కోయకుండా గోటితో గిల్లి తీసుకుంటూ ఉంటారు. అలా ఎప్పుడు గోళ్లతో గిల్లకూడదు, జాగ్రత్తగా కొయ్యాలి. అది కూడా ఏ రోజుల్లో tulasi దళాలు కొయ్యాలంటే సోమవారము, బుధవారము, శనివారము, ఈ 3 రోజుల్లోనే tulasi దళాలు కొయ్యాలి. మిగిలిన రోజుల్లో tulasi దళాలు కొయ్యరాదు. అంటే ఆదివారము, మంగళవారము, గురువారము, శుక్రవారం tulasi దళాలు కొయ్యకూడదు. సోమ, బుధ, శనివారాల్లోనే కొయ్యాలి. అలాగే అమావాస్య, పౌర్ణమి తిథులున్నప్పుడు కూడా tulasi దళాలు కొయ్యకూడదు.
ద్వాదశి తిథి ఉన్న రోజు కూడా తులసి దళాలు కోయకూడదు. ఎందుకంటే ద్వాదశి తిథి విష్ణు ప్రియము, ఆ రోజు తులసికి కూడా ప్రియం, ఆ రోజు కూడా కోయకూడదు. శ్రవణ నక్షత్రం విష్ణుమూర్తి జన్మ నక్షత్రం, ఆ రోజు కూడా తులసి దళాలు కోయకూడదు. కాబట్టి సోమ, బుధ, శనివారాలు మాత్రమే కోసుకోవాలి, మిగిలిన వారాల్లో కోయకూడదు. అలాగే అమావాస్య, పౌర్ణమి, ద్వాదశి తిథులు ఉన్నప్పుడు కూడా తులసి దళాలు కొయ్యకూడదు. అలాగే అశౌచం ఉన్నప్పుడు కూడా కొయ్యకూడదు. మైల ఉన్నప్పుడు కూడా తులసి దళాలు కొయ్యకూడదు. తులసి దళాలు కోసేటప్పుడు దక్షిణం వైపు తిరిగి లేదా పశ్చిమం వైపు తిరిగి తులసి దళాలు కోస్తే ఆరోగ్యం కలుగుతుంది. tulasi pooja విష్ణువుకు చేయాలనుకున్నప్పుడు దక్షిణం వైపు తిరిగి కానీ పడమర వైపు తిరిగి కానీ తులసి దళాలు కోస్తే, అలాంటి తులసి దళాలతో విష్ణువుని పూజిస్తే ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. అలాగే తులసిని సాయంకాలం పూట, రాత్రి సమయంలో కూడా కొయ్యకూడదు. ఉదయం పూట మాత్రమే తులసి దళాలు కొయ్యాలి. ఈ నియమాలు పాటించి తులసి దళాలు కోస్తేనే మీకు tulasi pooja వల్ల సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే తులసి దళాలు కోసేటప్పుడు కూడా ఒక శ్లోకం చదువుతూ తులసి దళం కోస్తే విష్ణుమూర్తి అనుగ్రహము, తులసిమాత అనుగ్రహము, లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలుగుతాయని ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. ఆ శ్లోకం ఏంటంటే, మాతస్తులసి గోవింద హృదయానందకారిణి నారాయణస్య పూజార్థం చినోమిత్వా నమోస్తుతే కుసుమైః పారిజాతద్యైః సుగంధైరపి కేశవ త్వయా వినా నైవ తృప్తిః చినోమిత్వా మతః శుభౌ అంటుంది శాస్త్రం. అంటే ఈ శ్లోకంలో ఉన్న అర్థం ఏంటంటే, మాతస్తులసి గోవింద హృదయానందకారిణి, అమ్మా తులసి తల్లి, నువ్వు ఆ గోవిందుడికి, ఆ నారాయణుడికి ఆనందాన్ని కలిగింపజేస్తావు. మాతస్తులసి గోవింద హృదయానందకారిణి, గోవిందుడి హృదయానికి ఎంతో ఆనందాన్ని కలిగింపజేస్తావమ్మా తులసిమాత. నారాయణస్య పూజార్థం చినోమిత్వా నమోస్తుతే, నారాయణుడి పూజ కోసం, నారాయణుడి ప్రీతి కోసం మాత్రమే నీ దళాన్ని నేను కోస్తున్నాను తల్లి. కుసుమైః పారిజాతద్యైః సుగంధైరపి కేశవ, అమ్మా శ్రీమన్నారాయణమూర్తికి ప్రీతిపాత్రమైన పుష్పాలు ఎన్నో ఉన్నాయి. పారిజాత పుష్పాలు లాంటి గొప్ప పుష్పాలు కూడా ఉన్నాయి. పారిజాత పుష్పం అంటే విష్ణువుకి ఎంతో ప్రియం. అలాంటి గొప్ప గొప్ప పుష్పాలన్నీ ఉన్నప్పటికీ త్వయా వినా నైవ తృప్తి చినోమిత్వామతః శుభౌ, అంటే నీ దళం లేకుండా, నిన్ను సమర్పించకుండా శ్రీ మహావిష్ణువు పూజ సంపూర్ణమవ్వదు. పారిజాతాల్లాంటి గొప్ప పుష్పాలు, రకరకాలైనటువంటి సువాసన కలిగిన పుష్పాలు ఎన్నున్నా కూడా అమ్మా తులసి, నీ దళం సమర్పిస్తేనే నారాయణుడు సంతోషిస్తాడు, ఆ పూజ సంపూర్ణమవుతుంది, అందుకే నిన్ను కోస్తున్నానమ్మా అని చెప్పటమే ఈ శ్లోకంలో ఉన్నటువంటి అర్థం. కాబట్టి ఎప్పుడైనా ఎవరైనా tulasi దళాలు కోసేటప్పుడు మాతస్తులసి గోవింద హృదయానందకారిణి నారాయణస్య పూజార్థం చినోమిత్వా నమోస్తుతే కుసుమైః పారిజాతద్యై సుగంధైరపి కేశవ త్వయా వినా నైవ తృప్తి చినోమిత్వా మతః శుభం అంటూ ఈ శ్లోకం చదువుకుని tulasi దళాలు కోయండి. అప్పుడు tulasi సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఆ పూజా ప్రతిఫలం కూడా సంపూర్ణంగా లభిస్తుంది. అలాగే tulasi దళాలతో విష్ణువుని పూజించేటప్పుడు మొట్టమొదటి tulasi దళం విష్ణువుకు సమర్పిస్తూ దేవి విష్ణుప్రియే మాతస్తులసి ప్రియదర్శినే హరిదర్శన దీపార్చి ప్రసీద ద్విజవల్లభే ఈ శ్లోకం చదువుకుంటూ tulasi దళం శ్రీమన్నారాయణమూర్తికి సమర్పిస్తే తులసీనారాయణుల సంపూర్ణమైన అనుగ్రహం వల్ల లక్ష్మీ కటాక్షాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి tulasi దళాలు కోసేటప్పుడు ఈ నియమాలు పాటించండి. కోసేటప్పుడు శ్లోకం చదువుకోండి. tulasi దళం విష్ణువుకు సమర్పించేటప్పుడు కూడా శ్లోకం చదువుకుంటే సంపూర్ణంగా tulasi పూజ వల్ల విశేషమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే tulasi కోట దగ్గర దీపం పెట్టుకొని ప్రదక్షిణలు కూడా మహిళలందరూ చేస్తూ ఉంటారు. చక్కగా ఉదయాన్నే స్నానం చేసి tulasi కోట దగ్గర దీపం పెట్టి ప్రదక్షిణలు చేసుకుంటారు. అలాగే కొంతమంది ఇళ్లలో సాయంకాలం పూట ప్రదోష కాలంలో ఇంట్లో పూజ గదిలో దీపం పెట్టుకోవడంతో పాటు tulasi కోట దగ్గర శుభ్రం చేసుకొని అక్కడ కూడా దీపం పెట్టుకొని ప్రదక్షిణలు చేసుకుంటారు. అలా ప్రదక్షిణలు చేసేటప్పుడు మాత్రం ఎన్మూలే సర్వతీర్థాని ఎన్మధ్యే సర్వదేవత యదగ్రే సర్వవేదాశ్చ tulasi త్వాం నమామ్యహం అనే శ్లోకం చదువుకుంటూ ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. అలాగే tulasi కోట దగ్గర కొన్ని ముగ్గులు వేస్తే చాలా మంచిది. సహజంగా అందరూ బియ్యపిండితో అష్టదళ పద్మ ముగ్గు వేస్తారు, స్వస్తి గుర్తు ముగ్గు వేస్తారు. అయితే విష్ణుమూర్తి అనుగ్రహం కలగాలంటే tulasi కోట దగ్గర శంఖము, చక్రము, పద్మము, స్వస్తిక్ ఈ గుర్తు ముగ్గులు వేసి tulasi కోట దగ్గర లక్ష్మీనారాయణల ఫోటో ఉంచి పూజ చేస్తే tulasi సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే tulasi పూజ చేయడంతో పాటుగా tulasi మాలికను ధరిస్తే కూడా చాలా మంచిది. tulasi వేరు లేదా tulasi కాండం నుంచి కొన్ని పూసలు తయారు చేస్తారు. ఆ tulasi పూసలన్నీ కూడా 54 లేదా 108 తీసుకొని ఆ tulasi పూసల మాలికను ధారణ చేస్తే చాలా మంచిది. లేదా tulasi మాలికతో కృష్ణ మంత్రం జపిస్తే చాలా మంచిది. ఎవరైనా సరే ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రం చదువుకోండి. కలియుగంలో అద్భుతమైన మంత్రం, సమస్యలన్నీ పోగొడుతుంది, మోక్షం ఇస్తుంది. ఆ మంత్రం tulasi మాలికతో జపం చేస్తే చాలా మంచిది. tulasi మాలిక ధరించిన, tulasi మాలికతో జపం చేసిన విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం సులభంగా కలుగుతుంది. అద్భుతమైన పాండిత్యం వస్తుంది, ఇహలోక సుఖాలు లభిస్తాయి, మోక్ష ప్రాప్తిని కూడా సిద్ధింపజేసుకోవచ్చు. అయితే ధరించిన మాల జపానికి వినియోగించకూడదు. జపానికి ప్రత్యేకమైన tulasi మాలిక, మీరు ధరించడానికి ప్రత్యేకమైన tulasi మాలిక ఇలా వినియోగించుకోవాలి. tulasi మాలికను ధరిస్తే చాలా మంచిది.
విష్ణుమూర్తి అనుగ్రహము, లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి tulasi దళాలు కోసే విషయంలో, tulasi pooja విషయంలో, tulasi మాలికను ధరించే విషయంలో ఈ విధి విధానాలు పాటించండి. శ్రీమన్నారాయణమూర్తి సంపూర్ణమైన అనుగ్రహానికి పాత్రలు కండి. ఎప్పటికప్పుడు ఆధ్యాత్మిక పరమైనటువంటి సరికొత్త విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Pravachanalu ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.